Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, ఇంటి వద్దనే ఇక లైఫ్ సర్టిఫికేట్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను ఇంటి వద్దే సమర్పించవచ్చు. మిత్రులారా, వృద్ధ పింఛనుదారులు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను ఇంటి వద్దనే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం గడప వద్దకే సేవలు అందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలిపింది. జిల్లా పోస్టాఫీసుల్లో స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానంలో పింఛనుదారులు డిఎల్సీలను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్దకు కూడా పోస్టాఫీసులు సేవలు అందిస్తాయని అధికారులు పేర్కొన్నారు. పింఛనుదారుల సంక్షేమ శాఖ అన్ని జిల్లా కేంద్రాలు, ముఖ్యమైన నగరాల్లో నవంబర్ 1 నుంచి 30 వరకు డిఎల్సి క్యాంపెయిన్ 3.0ను నిర్వహించనున్న నేపథ్యంలో పోస్టాఫీసుల సేవల ప్రాధాన్యత సంతరించుకున్నాయి. డిఎల్సి క్యాంపెయిన్ 3.0పై సన్నాహక సమావేశాలను సంబంధిత అధికారులు గురువారం అన్ని జిల్లా పోస్టాఫీసుల్లో నిర్వహించారు. పింఛనుదారుల సంక్షేమ సంఘాలు, పింఛను పంపిణీ చేసే బ్యాంకులు, ఆధార్ సంబంధిత సంస్థలతో పోస్టాఫీసులు సమన్వయం చేసుకోవాలని అందులో నిర్ణయం తీసుకున్నట్లు సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది. ఇది మిత్రులారా, ఇక పోస్టాఫీస్ సహకారంతో ఇంటి వద్దనే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనేది సమర్పించవచ్చు అనేది తాజా సమాచారం.